హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కొన్ని నాకు తెలిసిన కిచెన్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ 1 అండి, కొందరికి కందిపప్పు తినడం వల్ల గ్యాస్ట్రిక్ అవుతుంది కదండి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుంటున్నానండి. మనకి కందిపప్పు ఎంత కావాలో, పప్పు కవనివ్వండి, సాంబార్ కవనివ్వండి, ఎంత కావాలో అంత తీసుకొని కాస్త ఇలా వేయించుకోవాలండి కందిపప్పుని. ఇలా కాస్త ఎర్రగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకుంటే సాంబార్ టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే గ్యాస్ట్రిక్ కూడా అవ్వకుండా ఉంటుందండి. మీకు కనుక నచ్చితే ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 2 అండి, మనం ఇలా హార్లిక్స్ ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వాటిని కట్ చేసి కాస్త వేసి ఇంకా మిగిలినది అలాగే పెట్టేస్తూ ఉంటాం కదండి. కొంచెం వాడి ఇలా మిగిలినది అలాగే పెట్టేస్తూ ఉంటాం కదా. అలా పెట్టడం వల్ల హార్లిక్స్ అనేది గడ్డ కడుతూ ఉంటుందండి. అలా కట్టకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఇలా రబ్బర్స్ ఉంటాయి కదండి, ఇలా ఫోల్డ్ చేసి ఇలా రబ్బర్ వేసేసి ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటే మనకి గడ్డలు అనేవి కట్టవండి. అలాగే బిస్కెట్స్ కూడానండి, మనం తిని మిగిలిన బిస్కెట్స్ ఉంటాయి కదండి, అవి కూడా అలాగే పెడితే మెత్తబడిపోతూ ఉంటాయి. వాటిని కూడా అంతేనండి, ఇలా ఫోల్డ్ చేసి రబ్బర్ వేసేసి బాక్స్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయండి బిస్కెట్స్ అనేవి. ఇలా ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టి పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయండి. నచ్చితే ట్రై చేయండి. టిప్ నెంబర్ 3 అండి, మనం ఇలా వాటర్ బాటిల్స్ ఎంత కడిగినా కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయండి. ఇలా క్యాప్ వేసి పెట్టడం వల్ల అలా బ్యాడ్ స్మెల్ వస్తాయి. అప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఒక కిచెన్ టవల్ అయితే వేసానండి. ఇలా అట్ల కర్ర తీసుకొని ఆ బాటిలీలోకి ఇలా పెట్టి ఇలా నిలబెట్టుకుంటే మనకి బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 4 అండి, కిచెన్ టవల్స్ అండి. మనకి ఎంత వాష్ చేసినా కూడా ఒక్కొక్కసారి జిడ్డు స్మెల్ అలానే మురికి అనేది ఎక్కువగానే ఉంటుందండి. అలాగే ఇలా కౌంటర్ టాప్ తుడుస్తూ ఉంటాం కదండి టవల్స్, అవి కూడా అంతే ఎక్కువ జిడ్డు అవుతూ ఉంటాయండి. అలాగే మురికి పట్టిపోతూ ఉంటాయి. వాటిల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం ఎక్కువ శ్రమ పడే పని లేదండి, ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత మురికిగా ఉందో.
ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నానండి. అవి బాగా ఇలా మరగాలండి. నీళ్లు బాగా ఇలా మరిగించుకున్న తర్వాత కింద పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వంట సోడానండి, మనం వంటల్లో వాడతాం కదా అది. తర్వాత షాంపూ వేసుకోవాలండి. నేను క్లినిక్ ప్లస్ తీసుకున్నానండి. మీ ఇంట్లో యావది ఉంటే అది తీసుకోండి, పర్లేదు. ఒక అర్ధం షాంపూ వేసుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ సర్ఫ్ అండి, బట్టలకు వేస్తాం కదా సర్ఫ్ పౌడర్ అదండి. బాగా ఇలా కలబెట్టుకోవాలండి. కలబెట్టిన తర్వాత టవల్స్ అన్నీ అందులో వేసేస్తున్నానండి. టవల్స్ వేసి బాగా ఇలా ముంచాలండి అందులోకి. షాంపూ వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తాయండి. ఇలా బాగా ప్రెస్ చేస్తే మురికి అనేది బాగా విడుగుతుందండి. మనం ఏం కష్టపడే పని లేదండి. ఇలా బాగా ముంచి ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన పెట్టేయాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారు కదా మురికి ఎంత ఎలా విడిగిందో. నేను ఎప్పుడు ఇలానే క్లీన్ చేస్తానండి, చాలా బాగా క్లీన్ అవుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు క్లాత్స్ అన్ని బయటికి తీసేసానండి, టవల్స్. చూసారు కదా వాటర్ ఎంత గలీజ్గా ఉన్నాయో. ఇప్పుడు మంచి నీళ్ళలో ఒకసారి జాలించుకుంటే చాలండి. ఇలా కాస్త మంచి నీళ్ళల్లో ఒకసారి జాలించి చూస్తున్నారు కదా, ఇలా చూడండి ఎంత క్లీన్గా అయిపోయిందో టవల్లు. అంతేనండి, అన్నీ అలా జాలించుకొని ఆరబెట్టేసుకోవడమే. మీకు కనుక ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 5 అండి. లవంగాలు తీసుకున్నానండి. మనకి ఇంట్లో చేపలు కానీ లేదంటే చికెన్ కానీ ఏదైనా వండినప్పుడు ఒకలాంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా, అది పోవాలంటే ఇలా లవంగాల్ని స్టవ్ మీద పెట్టి ఒక 4-5 లవంగాలు తీసుకొని ఇలా స్టవ్ వెలిగించి ఆఫ్ చేస్తే ఈ పొగ అనేది ఇల్లంతా స్ప్రెడ్ అయ్యి మంచి స్మెల్ అయితే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 6 అండి. మనము ఇలా పప్పు ఉడికిస్తాం కదండి, అవి తొందరగా ఉడకవు ఒక్కొక్కసారి. చిటికెడు పసుపు అలానే కాస్త వంట నూనె అండి వేసి ఉడికిస్తే తొందరగా ఉడికిపోతాయండి పప్పు అనేది. మీకు గనుక ఈ టిప్స్ అన్నీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.